కర్నూలు నగరంలో అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ నర్సింగ్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్, జిల్లా సహాయ కార్యదర్శి హుస్సేన్ భాష డిమాండ్ చేశారు. బీఎస్సీ నర్సింగ్ సెమిస్టర్ ఫీజు 1800 ఉంటే 2500 నుండి 3000 వరకు వసూలు చేస్తున్నారని, అలాగే క్లినికల్ చార్జెస్ పేరుతో కూడా 5,000 నుండి 10,000 వరకు అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నారన్నారు. కావున NTR హెల్త్ యూనివర్సిటీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న నర్సింగ్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలన్నారు.
కర్నూలు నగరంలోని అక్రమంగా విద్యార్థుల నుండి అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి నర్సింగ్ కళాశాల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అందులో ప్రధానంగా బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినంత వరకు ఎగ్జామ్ ఫీజు సెమిస్టర్కి వచ్చేసి 1800 రూపాయలు కట్టాలని చెప్పేసి NTR హెల్త్ యూనివర్సిటీ చెప్తే, ఇక్కడ మాత్రం ప్రతి కాలేజీ కనీసం అంటే 2500, కొన్ని కాలేజీలు 3000 వరకు కూడా వసూలు చేస్తున్నాయి. అంటే ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు కంటే వీళ్ళు అదనంగా వసూలు చేస్తున్నారు. ఇదే కాదు, మరి క్లినికల్ ఫీజు అని చెప్పేసి మామూలుగా అయితే 500 రూపాయలు జనరల్ హాస్పిటల్ దగ్గర మెయింటెనెన్స్ కోసం, హాస్పిటల్ అభివృద్ధి కోసం అని చెప్పేసి విద్యార్థుల దగ్గర కలెక్ట్ చేయమని చెప్పేసి అక్కడ హాస్పిటల్ కానీ వాళ్ళందరూ కూడా చెప్తా ఉంటే, కానీ నర్సింగ్ కాలేజీలు మాత్రం ఒక్కొక్క విద్యార్థి నుంచి కొన్ని కాలేజీలు 5,000, కొన్ని కాలేజీలు 10,000 వరకు కూడా క్లినికల్ ఛార్జీల పేరుతో వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం కానీ లేదా NTR హెల్త్ యూనివర్సిటీ కానీ లేదా జిల్లాలోన వీటన్నిటిని పర్యవేక్షించాల్సినటువంటి ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ కానీ ఏ మాత్రము నర్సింగ్ కాలేజీల యొక్క దోపిడీని, నర్సింగ్ కాలేజీలో విద్యార్థులు ఎట్లా పిండి పిప్పి చేస్తున్నారో కనీసం పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే అన్ని ప్రైవేట్ నర్సింగ్ కళాశాలల్ని విజిట్ చేసి అక్కడ విద్యార్థులకు ప్రభుత్వం ఎంత ఫీజులు నిర్దేశించింది, వాళ్ళు ఎంత వసూలు చేస్తున్నారని చెప్పేసి పరిశీలించాలి. అక్రమంగా వసూలు చేసినటువంటి నర్సింగ్ కళాశాలలు అన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా కనుక తీసుకోకపోతే మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా ఉన్నత విద్యా మండలికి అందరికి కూడా కంప్లైంట్ చేస్తాం. అయినా స్పందించకపోతే ఆందోళనకు దిగాల్సి వస్తుందని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.